ఈయన పుట్టుకతోనే మూగవాడు, మాట్లాడలేడు, వినిపించుకోలేడు. కానీ అతనిలో ఉన్న మనోధైర్యం వేరు, అతని మనస్తత్వం వేరు. కష్టపడాలి, నా కుటుంబాన్ని నేను పెంచాలి అనే ఆలోచన అతనిలోనే ఉంది. అతనికి ఉన్న సంకల్పం వేరు. అతనికి ఆలోచన ఎక్కడి నుండి వచ్చిందేమో కానీ పూండి వైఎస్ఆర్ జంక్షన్ దగ్గర ఒక రూమ్ని అద్దెకు తీసుకున్నాడు. అందులో జ్యూస్ దుకాణం పెట్టాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం మనం గమనించాలి. వచ్చే కస్టమర్కి తనకు ఇష్టమైన జ్యూస్ కావాలంటే ఎలా చేసి ఇవ్వగలడు? ఎందుకంటే తనకు వినబడదు. మరి ఏం కావాలని మనకి ఆయన అడిగినా ఆయనకు మాటలు రావు. మరి ఎలా అని మనం అనుకోవచ్చు. కానీ ఆయన ఆయన సైగలతో కస్టమర్ని అర్థం చేసుకొని కస్టమర్కి అవసరం వచ్చిన జ్యూస్ని ఎలా తయారు చేసి ఇస్తున్నాడో మీరే చూడండి. మరి ఈయనకి ఒక లైక్ వేసుకుందామా? వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక రిక్వెస్ట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఈయన ఎవరు, ఎక్కడి నుండి వచ్చారో తెలుసుకుందాం.
నేను మీ ధనంజయ్, Neti prapancham. ఈ రోజుల్లో భగవంతుడు అన్ని అంటే శరీరానికి అన్ని అవయవాలు సరిగ్గా ఇచ్చినా కొంతమంది ఏం చేస్తున్నారంటే దొంగతనానికి, జూదంకి, నెక్స్ట్ ఏంటంటే ఈ ఇప్పుడు కొద్దిగా వచ్చున్నా కదా బెట్టింగ్ యాప్స్కి, ఇలాంటి అలవాట్లకు పడి తన జీవితాల్ని నాశనం చేసుకుంటారు. కానీ ఇతనికి భగవంతుడు అన్ని అవయవాలు శుభ్రంగా ఇచ్చేటప్పటికి కానీ మాట్లాడే శక్తిని, వినికిడి శక్తి ఇవ్వలేదు. కానీ ఈయన ఏం చేస్తారంటే పూండి సెంటర్లో ఒక జ్యూస్ దుకాణం నడిపించుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఈయన మన అంటే శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు, వజ్రపుకొత్తూరు మండలం బొడ్డపాడు గ్రామానికి చెందిన వ్యక్తి. ఈయన పేరు గిరి. సార్, ఈయన పేరు గిరి. ఈయన ఏం చేస్తున్నారంటే జ్యూస్ దుకాణాన్ని నడిపించుకొని హ్యాపీగా తన ఫ్యామిలీని రన్ చేసుకుంటున్నారు. గోవింద్ గారు చెప్పండి, ఈయన దేవురు?
అయింది బొడ్డపాడు సీతాపురం అండి. పుట్టుకతోటే మోగ, మాటలు కూడా రావు, చెవులు కూడా వినిపించవు. కానీ ఆయన స్వయం కృషితో వచ్చి అందరికీ ఇబ్బంది లేకుండా ఎవరికి ఏది కావాలో ఏదనేది ఆ మోగతో ఆ సైకిల్తోటే అన్ని సమకూరుస్తాడు. అలాగేం లేదు, మనం సైకిల్తో చెప్పడమే లేటు, విత్ ఇన్ నిమిషాలు చేసి తయారు చేసి ఇస్తాడు. కస్టమర్ల దగ్గర మంచి మక్కువ, మంచి పేరు కూడా ఉంది. పలానా మోగ మనిషి అంటే మంచి ఫేమస్ కూడా పూండి సెంటర్లో. ఇప్పుడు పెట్టి ఒక 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ అవుతుంది. మంచి పేరుగా అందరి దృష్టిలో మంచితనంగా మంచిదిగా వెళ్ళిపోతున్నాడు, కొనసాగుతున్నాడు.
మ్యారేజ్ అయిపోయిందా ఆయనకి?
మ్యారేజ్ అయిపోయిందండి. ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు ఆడపిల్లలు, పిల్లలు చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న పిల్లలు కూడా చదువుకుంటుండు. ఇంట్లో ఊర్లో పని చూసుకుంటుండు, ఇంటి దగ్గర పని చూసుకొని ఈ షాప్ తీసుకుంటాడు. షాప్ టైంలోనే ఇంటి దగ్గర పని చూసుకొని అలా కుటుంబాన్ని అలాగా ముందుకు నడిపిస్తున్నాడు.
అంటే ఇప్పుడు రోజు ఉదయం ఎన్ని గంటలు తీస్తారు షాపు?
ఉదయం 9:30కి ఇలా తీస్తాడండి. 9:30 నుంచి సాయంత్రం 7, 7:30 వరకు ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
7:30 వరకు కంపల్సరీ.
కంపల్సరీ ఉంటుంది.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
అంటే సీజన్ బట్టి ఎలాగుంటుంది అంటే ఇప్పుడు అన్ సీజన్ ఉంది కదా వ్యాపారము, అన్ సీజన్ ఉంటే రోజుకు 2000, 1500, 3000 యావరేజ్గా వెళ్తుంది.
3000. అయినా గ్రేటే కదా ఒక మూగ అయినా. ఏంటి బ్రదర్ చెప్పండి,
మరి పెట్టుబడులు
అవును సార్.
మీరు చెప్పండి. ఒక మూగ అయినా ఎంతవరకు రన్ చేసుకుని వస్తున్నారంటే గ్రేటే కదా.
పర్లేదు సార్, రన్ చేస్తాను.
అది చెప్పండి
భువన్ గారు, అంటే ఈ రోజుల్లో చాలా మంది ఏంటంటే అన్ని అవయవాలు సరిగ్గా ఉండేటప్పుడు కూడా కష్టపడడం లేదు.
మరి.
కానీ ఈయన గ్రేట్ ఏంటంటే ఒక మూగ అయినా ఇంత పెద్ద సెంటర్లో పళ్ళ దుకాణం రన్ చేయడం అంటే
కష్టం, మినిమం కష్టమే. మాటలు వచ్చి మేము నాది టీ షాపే, మాటలు వచ్చి నేనే సమాధానం చెప్పలేకపోతాను. అలాంటిది మనోడు ప్రతి వాళ్ళ దగ్గర సమాధానం చెప్పి వాళ్ళకి ఏది కావాలో కూడా వాళ్ళ లిఫ్ట్ మూమెంట్ చూసుకొని తయారు చేసి ఇవ్వడం అంటే చాలా కష్టమే కదండి. ఇది గ్రేట్ అండి, ఎలాగైనా గ్రేట్ అతను. ఓకే.
మరి మీరు ఎలా వస్తారు అక్కడి నుంచి? బైక్. మీరు వెళ్ళండి. మరి ఇద్దరు. తనకు మ్యారేజ్ కూడా అయిపోయింది, ఇద్దరు అమ్మాయిలు అని చెప్తున్నారు. అంటే మరి ఇలాంటి వాళ్ళకి చూసి మనం నిజంగా చెప్పాలంటే నిజంగా కొంతమంది సిగ్గుపడాలి. అంటే తనకు మాటలు రావు, చేతలతోటి అన్ని. మీరు ఫోన్ ఎలా చూసారు కదా, తను ఎంత యాక్టివిటీగా ఉన్నారు, తను భగవంతుడు ఎంత స్మార్ట్గా కూడా తయారు చేశాడు. కానీ దురదృష్టం ఏంటంటే మరి మాటలు ఇవ్వలేదు, అంటే మాటలు అంటూ ఇవ్వలేదు, కానీ భగవంతుడు అన్ని ఇచ్చాడు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my channel.